అందరికీ శుభోదయం. నేను మీ Bhaskarabhatla Balakrishna Sarma, ఒడిస్సా రాష్ట్ర గంజాం జిల్లా బ్రహ్మపురం నుంచి నేను ఇక్కడికి వచ్చాను. ఈరోజు ఒక పవిత్రమైన సందర్భంలో పాల్గొనబోతున్నాను. నేను ప్రస్తుతం ఒడిస్సా రాష్ట్ర కటక్ మహానది తీరం వద్ద ఉన్నాను. ఈ నది భారతీయ సంస్కృతిలో అత్యంత పవిత్రమైన నదుల్లో ఒకటి. మహానది ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని సిహవా అనేటువంటి ప్రదేశంలో జన్మించి ఒడిస్సా రాష్ట్రం గుండా ప్రవహించి చివరికి బంగాళాఖాతంలో కలుస్తుంది. మహానదిలో స్నానం చేయడం, అది కూడా బ్రాహ్మీ ముహూర్తంలో స్నానం చేయడం చాలా మంచిది. అయితే మహాపుణ్యకార్యంగా శాస్త్రాలన్నీ కూడా తెలియజేస్తూ ఉన్నాయి. ఈ పవిత్ర స్నానంలో నేను మా యొక్క పితృదేవతలకి తర్పణం చేస్తాను. అలాగే మా కుటుంబము మరియు సమాజం మొత్తం శ్రేయస్సు కోరికతో ఈ ప్రార్థనలన్నీ కూడా చేస్తాను. మన ధర్మం ప్రకారం ఈ స్నానం సమయంలో పఠించాల్సినటువంటి శ్లోకం ఉంది. అదేంటంటే, గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అనేటువంటి ఈ యొక్క శ్లోకాన్ని ఎక్కడ స్నానం చేసినప్పటికీ కూడా చదువుకోవడం చాలా ఉత్తమోత్తమమైనటువంటిది. ఈ శ్లోకంలో మన యొక్క భారతదేశంలో అన్ని నదీ దేవతల్ని కూడా ఈ మహానది జలంలో సన్నిహితంగా ఉండమని ప్రార్థిస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఈ పవిత్రమైనటువంటి క్షణంలో నేను ఆధ్యాత్మిక శుద్ధి కోసం స్నానం చేయడం కోసం సిద్ధంగా ఉన్నాను. నా అనుభవం గురించి, అంతేకాకుండా నా యొక్క భక్తి గురించి, నా స్నాన అనంతర భావాల గురించి మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అందరి ఆశీర్వాదాలతో ఈ దివ్య ప్రయోగం శ్రీరామనవమి నాడు చేస్తూ ఉన్నాను. కాబట్టి మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై మా మహానది, జై భారత్ మాతాకి.